TC 2962 P Ramesh. 2962 madam. Venkatagiri madam. Venkatagiri
జై పోలేరమ్మ, జై గంగమ్మ తల్లి. నాయుడుపేట పట్టణంలో పోలేరమ్మ జాతర శుభ సందర్భంగా ఈరోజు మొట్టమొదటిసారిగా గంగమ్మ సారెను పోలేరమ్మకు యాదవులందరూ కలిసి అత్యంత వైభవంగా గంగపెట్టి, వీరతాళ్ళు, తప్పెట్లు, బాణాసంచా వేడుకలతో బ్రహ్మాండంగా అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాము.
2025 సంవత్సరం మే నెల 4వ తేదీ నుంచి 7వ తేదీ వరకు తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలో జరగబోతున్నటువంటి శ్రీ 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 పోలేరమ్మ జాతర ఏర్పాట్లు ప్రారంభమైనాయి. 4వ తేదీ, 5వ తేదీ ఘటోత్సవం జరిగితే, ఈరోజు 6వ తేదీ అమ్మవారి నిలుపుని ప్రారంభించాం. ఉదయాన్నే 6 గంటలకి అమ్మవారి యొక్క పీఠ ప్రతిష్ఠ చేశాం. భక్తులందరూ బ్రహ్మాండంగా పాల్గొని ఉత్సాహంగా అమ్మవారి పీఠ స్థాపన చాలా జయప్రదం చేశారు. అలాగే ఆ పీఠ స్థాపన కార్యక్రమం తరువాత అక్కడి నుంచి ఈ రోజంతా కూడా అమ్మవారికి నాయుడుపేట పట్టణంలోనిటువంటి నలుమూలల నుంచి అనేక రకాలైనటువంటి సారెలు సమర్పించడం జరుగుతుంది. ఇందులో అమ్మవారికి అక్కగారుగా పిలువబడేటటువంటి అంకమ్మ దేవస్థానం నుంచి బ్రహ్మాండంగా భక్తులందరూ వచ్చి సారెని సమర్పిస్తారు. అదేవిధంగా రాజగోపాలపురం నుంచి యాదవుల అసోసియేషన్ తరపున వాళ్ళందరూ గంగపెట్టి సారితో, వీరతాళ్లతో వచ్చి సారెని సమర్పిస్తున్నారు. అదేవిధంగా అగ్రహారపేట నుంచి వెంకటేశ్వర స్వామి గుడి నుంచి మున్సిపల్ శాఖ చైర్మన్ వారు వారి యొక్క భక్తులు బృందము కలిసి అమ్మవారికి సారెని సమర్పిస్తున్నారు. అదేవిధంగా బిరదవాడ జనార్దన్ రెడ్డి గారు రామ మందిరం నుంచి అమ్మవారికి సారెని సమర్పిస్తున్నారు. ఈ విధంగా శాసన సభ్యురాలుగా ఎన్నికయ్యారు. వారు ఆ విధంగా ఎన్నిక అవడం మాకు సంతోషమైతే, వారికి ఈ జాతరని దిగ్విజయంగా ధూమ్ ధామ్గా జరిపి ఒక మంచి జ్ఞాపకాన్ని అందించడంలో ఏ మాత్రం అశ్రద్ధ వహించకుండా ప్రతి క్షణము కంటికి రెప్పలాగా అమ్మవారిని కాపాడి జాతరని జయప్రదం చేయడానికి మేమందరం సంసిద్ధులుగా ఉన్నాం.